అందరికీ హాయ్ అండి. రెస్టారెంట్లో కొన్ని వందలు పెట్టి కొనుక్కొని తింటూ ఉంటారు చిట్టిముత్యాల దమ్ biryani అనేసి, చిట్టిముత్యాల mutton biryani అనేసి. కానీ ఇక నుంచి ఇంట్లోనే చేసుకొని తినండి, హెల్తీగా ఉంటుంది, అలానే రెస్టారెంట్కి మించిన టేస్ట్తో కూడా ఉంటుంది. కానీ mutton biryani అంటే చిన్నపాటి డౌట్ ఒకటి ఉంటుంది, mutton సరిగ్గా ఉడకదేమో అన్నట్లు. కానీ నేను చెప్పినట్లుగా చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. దీనికోసం చిట్టిముత్యాల రైస్ని కిలోల్లో అయితే ఒకటిన్నర కిలోలు, అదే పావు గ్లాస్తో అయితే నాలుగున్నర పావు గ్లాసుల వరకు రైస్ని రెండు సార్లు బాగా వాష్ చేసి గంట సేపు నానబెట్టుకోండి. ఈలోపు కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి, ముప్పావు గ్లాస్ వరకు నూనెను వేడి చేసి biryani దినుసులు వచ్చేసి మూడు biryani ఆకులు, మూడు పెద్ద లవంగాలు, ఆరు యాలకులు, మూడు చెక్క, ఐదు లవంగాలు, అర స్పూన్ షాజీరా వేసి ఒక కప్పు ఉల్లిపాయలు, అంటే పెద్ద సైజు మూడు ఉల్లిపాయలని కట్ చేసి వేసేసుకోండి. ఇంకా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకున్నాక ఇందులో ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి సన్నని తరుగు వేసేసుకోండి. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, మన ఫంక్షన్స్ లో అలానే రెస్టారెంట్ లో చేస్తేది చాలా టేస్టీగా ఉంటుంది, మనం ఇంట్లో చేస్తే ఆ టేస్ట్ రాదు అని. వాళ్ళు ఆయిల్ ఎక్కువగా వేస్తారు అండ్ ఆయిల్ బదులుగా డాల్డా యూస్ చేస్తారు. అండ్ mutton లో ఉన్న ఫ్యాట్ ఉంటుంది కదా వైట్ కలర్ లో, అది కూడా యూస్ చేస్తారు. అందుకనే మనకి తినేటప్పుడు అంత కమ్మగా అనిపిస్తుంది. ఇంకా ఉల్లిపాయలన్నీ ఇలా బ్రౌనిష్ షేడ్ వచ్చే వరకు వేయించుకున్నాక ఐదు స్పూన్లు ఫ్రెష్ గా గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసి బాగా వేయించి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకున్నాక పెద్ద పీసెస్ లా కట్ చేయించుకున్న mutton ముక్కల్ని అయితే బాగా వాష్ చేసి నీళ్ళన్నీ కూడా వంపేసి యాడ్ చేసుకోండి. ముక్కలకి నీళ్లు ఉండకుండా చూసుకోండి. biryani కి ఎప్పుడు ముక్కలు తీసుకున్నా కంపల్సరీ పెద్ద సైజులో తీసుకోండి. ఒకవేళ చిన్న సైజులో కానీ తీసుకున్నారంటే ముక్కలు చెదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అంతా కలుపుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వదిలేస్తే ఇంక ఇందులో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వస్తుంది. ఇంకా మూత తీసేసి కలుపుకుంటూ హై ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఏమీ ఉండకూడదు, అలా రోస్ట్ చేసుకోవాలి. ఇంకా ఎర్రగా వేగాక ఒక కప్పు టమాటాలను వేసుకోండి. అంటే నాలుగు టమాటాలని ముక్కల కింద కట్ చేసినవి. ఉల్లిపాయలలోనే ముక్కలు మగ్గించడం వల్ల ముక్క అనేది మంచి టేస్టీగా ఉంటుంది, అలానే ముక్క చప్పగా లేకుండా ఉంటుంది. మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించాలి. నాకైతే ఇవి ఉడకడానికి ఒక five to six minutes time పట్టింది. నూనె సపరేట్ అయ్యే వరకు కలుపుకుంటూ వేయించుకున్నాక మసాలాల కోసం ఒకటిన్నర స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ mutton మసాలా, అర స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయేలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు అరకప్పు పెరుగును కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పెరుగు వేసుకున్నాం కాబట్టి మనకి చక్కగా గ్రేవీ కన్సిస్టెన్సీ లేక వచ్చేస్తుంది. పెరుగును కూడా రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేలా ఉడికించండి. ఇక ఇందులో ముక్కలు మునిగేలా నీళ్లు పోయండి. అన్నీ ఇన్ని ఏం లేదు, నార్మల్గా ముక్కలు మునిగేలా పోసినా సరిపోతుంది. నీళ్లు పోసాక ఒకసారి కలుపుకొని మనం కూరకి ఎంత ఉప్పు వేసుకుంటామో అంత ఉప్పునైతే వేసుకోవాలి. నేనైతే చేత్తోనే వేసేస్తాను, ఒక రెండు స్పూన్ల వరకు వేసాను. ఇంకా గుప్పడంత పుదీనా, కొత్తిమీరను కూడా వేసి అంతా ఒకసారి కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఐదు నుంచి పది విజిల్ల పాటు కుక్ చేసుకోవాలి. నేనైతే ఒక పది విజిల్ల వరకు పెట్టేశాను. మాంసం ముదురుదా నేతదా అని చెక్ చేసుకొని దాన్ని బట్టి విజిల్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ చల్లారాక మూత ఓపెన్ చేసి ముక్కను ఒకసారి ఉడికిందా లేదా అని స్పూన్తో ఇలా గుచ్చి చూస్తే మనకు అర్థమైపోతుంది.
ముక్క మాత్రం ఇలా మెత్తగా ఉడకాలి. మనం కర్రీలోకి ఎలా అయితే పట్టుకుంటే విరిగిపోయేలా ఉడకబెడతామో అలా ఉడికిపోవాలి. ఇంకా జాలి గరిటెతో కుక్కర్లో నుంచి ముక్కల్ని అలానే పులుసుని సపరేట్ చేసేసేయండి. ఇంకా ముక్కలన్నీ కూడా తీసి ప్లేట్లోకి వేసుకున్నాక ఈ ఎసురు ఉంటుంది కదా, ఈ ఎసురును అయితే మనం కొలుచుకోవాలి ఎంత వచ్చింది అనేది. ఇంకా మనం biryani దేంట్లో చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ను పెట్టేసుకొని అలానే మనం ఫస్ట్లో బియ్యం కొలుచుకున్నాం కదా, ఆ బౌల్లో చేసి పెట్టుకున్న mutton పులుసును వేసేయండి. నాకైతే ఒక ముప్పావు కప్పు వరకు వచ్చింది. ఇంకా మిగతావైతే నీళ్లు పోసేసి biryani కడాయిలో అయితే వేసేసేయండి. ఎసురు నాకు ముప్పావు కప్పు వచ్చింది అనేసి మీకు కూడా ఇంతే రావాలని ఏం లేదు, మీకు ఎక్కువ రావచ్చు అలానే తక్కువ కూడా రావచ్చు. ఒక గిన్నె బియ్యం తీసుకున్నాను కాబట్టి అదే గిన్నెతోటి రెండు గిన్నెల నీళ్ళు అయితే పోసుకోవాలి. అంటే one is to two ratio అనమాట. ఇంకా అలానే ఒక మూడు స్పూన్ల వరకు ఉప్పును వేసుకోండి. నేను చేత్తో వేసేసాను. ఇంకొకసారి చెక్ చేసుకోండి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. మనం చెక్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పుగా తగలాలి, అప్పుడే మనకి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది అన్నానికి అని గుర్తుంచుకోండి. ఇంకా హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు అలానే పెట్టేస్తే ఎసురు అనేది బాగా తెల్లగాగుతుంది. అప్పుడు మాత్రమే ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇంకో విషయం, బియ్యంలో ఉన్న నీటిని బాగా జల్లించి తీసుకోండి. బియ్యంలో ఏ మాత్రం నీళ్లు లేకుండా చూసుకోండి. బియ్యం వేసాక అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇంకా నీళ్ళన్నీ కూడా ఇలా ఎమిరిపోయి కాస్త దగ్గరికి వస్తుంది. ఇంకా ఇలా దగ్గరికి వచ్చాక మనం ఫస్ట్లో తీసి పక్కన పెట్టుకున్నాం కదా mutton ముక్కలు, ఆ mutton ముక్కల్ని కూడా వేసేసి అంతా ఒకసారి నెమ్మదిగా కలిపేసుకోండి. మరీ ఫాస్ట్గా కలపద్దు, బియ్యం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి, మరీ ఎక్కువగా కూడా కలపద్దు. అంతా కూడా కలిపేసుకున్నాక నీట్గా పైన సర్దేసుకొని ఒక ఐదు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల biryani కి మంచి రుచి వస్తుంది. బియ్యంలో ఎసురు ఏం లేదు కాబట్టి మూత పెట్టేసి పైన బరువును కూడా ఉంచేసి ఒక ఎనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలానే ఉంచేసి ఒక పదహైదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేయండి. మూత మాత్రం అస్సలు ఓపెన్ చేయొద్దు. పదహైదు నిమిషాల తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేయాలి. అప్పుడే మనకి అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. biryani తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వీడియో ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను, నేను తీసుకున్న ఒక కిలో mutton కి ఒకటిన్నర కిలో బియ్యం వేసుకున్నాను కాబట్టి పన్నెండు నుంచి పదహైదు మంది అయితే కడుపు నిండా తినేసేయచ్చు. ఇంకా అలానే ముక్క ఉడకదు అన్న టెన్షన్ అస్సలు ఉండదు. ఇంకా ముక్కలు కూడా చప్పగా అస్సలు అనిపించవు. మనకి mutton కూర చేసుకుంటే ముక్కలకి మసాలా పట్టి ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటాయి. ఇంకా టోటల్గా biryani విషయానికి వస్తే మామూలుగా ఉండదు. దీని రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో కాంబినేషన్గా వంకాయ దాల్చా చేసుకున్నాను, అది త్వరలో పోస్ట్ చేస్తాను. రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.